వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీరు మధ్యలోనే బ్రేక్ చేశారనుకోండి మంచి వీడియో అయితే మిస్ అయిపోతారండి. హాయ్ అందరికీ, నేను మీ sravana sandhya. ఎలా ఉన్నారు? ఇవాళ నేను ఒక బెస్ట్ లేడీస్ స్టోర్కి అయితే తీసుకొచ్చానండి మిమ్మల్ని. ఇక్కడ Tops, Leggings, చున్నీలు చాలా అందంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా కొత్త డిజైన్లు ఉన్నాయి. Tops కలర్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. Leggings కూడా చాలా క్వాలిటీ అయితే బాగుందండి. ధరలు కూడా చాలా తక్కువే. చున్నీలు కూడా చాలా సింపుల్గా ట్రెండీగా ఉన్నాయండి. నేనైతే విజిట్ చేశాను, నాకైతే చాలా బాగా నచ్చాయి. అంతేకాకుండా ప్రతి సందర్భానికి సరిపోయే డ్రెస్సులు అయితే ఇక్కడ దొరుకుతాయండి. ఇవి పెళ్ళిళ్ళకి వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. హల్దీకి కావాల్సిన డ్రెస్సులు కూడా ఇక్కడ దొరుకుతాయండి. అంతేకాకుండా మీకు ప్రత్యేక రోజుల్లో వేసుకోవడానికి లేదా కాలేజ్కి వేసుకోవడానికి, డైలీ వేర్ వేసుకోవడానికి అసలు తక్కువ రేట్ నుండి లో బడ్జెట్ నుండి మొదలు పెడితే హై రేంజ్ వరకు అయితే ఉన్నాయండి. స్టార్టింగ్ ప్రైస్ నూట యాభై రూపాయల నుండి స్టార్ట్ అవుతాయి. నూట యాభై నుండి మొదలు పెడితే మూడు వేలు నాలుగు వేల వరకు కూడా ఉన్నాయండి. చాలా కొత్త స్టాక్ అయితే వచ్చింది. నేను జస్ట్ వీడియోలో ఒక ఫైవ్ ఫైవ్ Tops మాత్రమే చూపెట్టానండి. మీరు ఒక్కసారి అక్కడికి వెళ్ళి విజిట్ చేస్తే అసలు ఒక్కసారి మీరు అడుగు పెట్టారంటే.
Okay.
Sri Lakshmi Ladies World, market road, Mancherial. మా దగ్గర వన్ ఫిఫ్టీ నుంచి టాప్ స్టార్ట్ ఉంటాయండి.
హ్మ్.
వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ నుండి టాప్ స్టార్ట్ అండి మన దగ్గర, Market road, Mancherial.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ వన్ ఫిఫ్టీలో అండి Tops. పీచ్ కలర్ టాప్ అండి, ఇది వన్ ఫిఫ్టీ, ఫ్లవర్ ప్రింట్ ఉంటుందండి.
ఓకే. హ్మ్.
ఇలా మన దగ్గర ఒక టెన్ టు ట్వెల్వ్ వెరైటీస్ ఉంటాయండి మన దగ్గర, రెగ్యులర్గా స్టాక్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఈ Tops వచ్చేసి టూ హండ్రెడ్లో అండి. ప్లెయిన్ టాప్, నెక్ వర్క్ ఉంటుందండి. ఇది టూ హండ్రెడ్లో.
ఓకే.
ఇది ప్లెయిన్ టాప్ టూ హండ్రెడ్లో విత్ కాలర్ వస్తుంది, పాకెట్ కూడా ఉంటుందండి దీనికి.
హ్మ్.
ఇది కూడా టూ హండ్రెడ్లో Tops అండి, ఫ్లవర్ ప్రింట్ ఉంటుంది, ఫుల్ హ్యాండ్స్ విత్ పాకెట్ వస్తుంది టాప్.
హ్మ్.
ఇవన్నీ టూ హండ్రెడ్ రేంజ్లో అండి. టూ హండ్రెడ్ రేంజ్లో ఫుల్ వర్క్ టాప్ అండి విత్ పాకెట్ ఇది.
ఓకే. కలర్స్?
ఇందులో కూడా మన దగ్గర టెన్ టు ట్వెల్వ్ వెరైటీస్ ఉంటాయండి మన దగ్గర. ఇది వచ్చి ఏఎల్సీ బ్రాండ్ Tops అండి. ఇది బాంబే ఐటమ్ అంటారు దీన్ని. మార్కెట్లో four ninety nine five hundred అమ్మే Tops మన దగ్గర త్రీ ఫిఫ్టీ ఉంటుందండి ఇది. దీంట్లో కూడా చాలా ప్రింట్స్ ఉంటాయి. ఇది ఆరిఫా టాప్ అండి. ఇది నెక్ వర్క్ వస్తుంది దీనికి.
హ్మ్.
ఇది కూడా నెక్ వర్క్ వస్తుందండి, థ్రెడ్ వర్క్ ఉంటుంది దీనికి, చిన్న చిన్న బూటా ఉంటుందండి దీనికి.
వావ్! కలర్ సూపర్‌గా ఉంది. హుహు.
ఇది పుష్ప బ్రాండ్ టాప్ అండి. ఇది మనకు మంచిర్యాల ఎవరి దగ్గర ఈ స్టాక్ ఉండదు, మన దగ్గర రెగ్యులర్ ఉంటుంది. బయట six hundred seven hundred single top అమ్ముతారు, మన దగ్గర ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది ఈ టాప్. దీంట్లో కూడా టెన్ టు ట్వెల్వ్ డిజైన్స్ ఉంటాయి ఇప్పుడు మన దగ్గర. మన దగ్గర త్రీ పీస్ సెట్ కావాలంటే కూడా స్టార్టింగ్ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ పీస్ సెట్ స్టార్ట్ అవుతుంది. టాప్ ప్యాంట్ చున్నీ త్రీ వస్తుందండి, టాప్ బాటమ్ చున్నీ ఫైవ్ హండ్రెడ్లో.
ఎంత అన్నయ్య ఇవి? ఓకే.
ఇలా వర్క్లో కావాలంటే సెవెన్ హండ్రెడ్లో సెట్ వస్తుంది. Top pant bottom chunni, chunni printed chunni వస్తుందండి. అలా కాకుండా మన దగ్గర వెస్ట్రన్ వేర్ కూడా చాలా ఉంటుందండి, ఎప్పుడు అప్డేట్ ఉంటుంది. మోడల్స్ కూడా చాలా బాగుంటాయి.
ఎంత అన్నయ్య కాస్ట్?
ఇది మనకు సెవెన్ హండ్రెడ్ పడుతుంది అండి, సిక్స్ ఫిఫ్టీ వరకు వస్తుంది.
ఓకే.
ఇది మల్చేందిరియా క్లాత్, వెస్ట్రన్ వేర్ ఇది.
ఓకే.
ఇవన్నీ సెవెన్ సెవెన్ ఫిఫ్టీ రేంజ్లు అండి ఇవన్నీ.
ఓకే. వావ్! సూపర్ ఉన్నది.
త్రీ ఇట్లా వెస్ట్రన్ కాకుండా త్రీ పీస్లో కొంచెం హెవీ రేంజ్లో కావాలంటే కూడా మన దగ్గర దొరుకుతాయి madam. Three piece fifteen hundred range నుంచి స్టార్టింగ్ ఉంది మేడం. హెవీలా బనారస్ దుప్పటా వస్తుంది.
ఇవి ఒక్కసారి కలర్స్ చూపెట్టండి అన్నయ్య. ఎంత ఇది కాస్ట్?
ఇది మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే దీనిపై టెన్ పర్సెంట్ లెస్ వస్తుంది మేడం. దీనికి
ఓకే. టెన్ పర్సెంట్ అంటే
వన్ ఫిఫ్టీ లెస్ అవుతుంది.
ఓకే. ఓకే.
కట్ వర్క్ చున్నీ వస్తుంది దీనికి.
వావ్! సూపర్‌గా ఉంది. Very nice.
అలాగే అంబ్రిల్లా కూడా మన దగ్గర ఇది మల్చంద్రి అండి. ఇది eighteen fifty price. Cut work chunni వస్తుంది.
ఈ వీడియోలో మీకు నచ్చిన Tops కలర్స్ అయితే కామెంట్లో చెప్పండి. ఇలాంటి అందమైన డ్రెస్సులు కావాలనుకుంటే తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ టైం అయితే వ్లాగ్ చేస్తా అండి. వీడియో కోసం అయితే వెయిట్ చేయండి.